Vartamanam వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది మీ భాష. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. వక్ఫ్ భూముల అమ్మకానికి కేంద్రం కుట్ర, ముస్లిం మహిళల నేతలు. కవిత: తెలంగాణలో బీఆర్ఎస్ బీజేపీ విలీనం ఆలోచనను మేము విమర్శిస్తున్నాం. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఏకే సింగ్ సిఫార్సు, ఎస్సీ కాలేజియం నిర్ణయం. వక్ఫ్ రక్షణలో మేము సైతం అంటూ నిజామాబాద్లో ముస్లిం మహిళల భారీ నిరసన సభ. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త వక్ఫ్ ముస్లిం మహిళలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వక్ఫ్ భూములను ప్రైవేటీకరణ దిశగా మార్చేందుకు కుట్ర జరుగుతోందని ఆరోపిస్తూ బుధవారం రాత్రి నిజామాబాద్ బోధన్ రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో భారీ నిరసన సభను నిర్వహించారు. ఈ సభకు professor Qudsia, Waqf constitution protection committee convener Jali Sultana, Telangana Waqf board సభ్యురాలు నాసిరా ఖానం ముఖ్య వక్తలుగా హాజరయ్యారు. వక్తలు మాట్లాడుతూ వక్ఫ్ చట్టాల్లో మార్పులు ముస్లింల రాజ్యాంగ హక్కులకు విఘాతం కలిగించేలా ఉన్నాయని, వక్ఫ్ భూములపై కలెక్టర్లకు అధికారం ఇవ్వటం వక్ఫ్ బోర్డు అధికారాన్ని కాలరాయడమేనని, కార్పొరేట్ కంపెనీలకు మార్గం వేసే ఈ విధానం సామూహిక ఆస్తులపై తీవ్ర ప్రభావం చూపుతుందని తీవ్రంగా విమర్శించారు. వక్ఫ్ ఆస్తులు ముస్లిం సమాజానికి చెందినవే, వాటిని సంరక్షించాల్సిన బాధ్యత ముస్లింలందరిపై ఉంది అని స్పష్టం చేశారు. కేంద్రం తెర వెనక అజెండా అమలు చేస్తోంది, దీనిని తిప్పికొట్టేందుకు సామూహిక పోరాటం మార్గం అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం All India Muslim Personal Law Board పిలుపుతో జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. వక్ఫ్ రక్షణలో మేము సైతం అంటూ పెద్ద సంఖ్యలో ముస్లిం మహిళలు నినాదాలు చేస్తూ పాల్గొన్నారు. వక్తల ప్రసంగాలకు కరతాళ ధ్వనులతో మద్దతు తెలిపి తమ ఆవేదనను వెల్లడించారు. ఇది వక్ఫ్ భూములకు సంబంధించిన మతం, న్యాయం, రాజ్యాంగ పరిరక్షణకు మద్దతుగా ముస్లిం మహిళలు చేపట్టిన సమిష్టి విప్లవం అని వక్తలు పేర్కొన్నారు. తెలంగాణలో బీఆర్ఎస్ బీజేపీ విలీన ఆలోచనను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారన్న కవిత. బీజేపీ బీఆర్ఎస్తో విలీనాన్ని తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నానని ఎమ్మెల్సీ కవిత స్పష్టం చేశారు. తండ్రి కేసీఆర్కు రాసిన లేఖను లీక్ చేసిన వారిని గుర్తించాలని పార్టీని కోరారు. పార్టీ లోపల నుంచే కుట్ర జరుగుతుందని అనుమానించారు. బీఆర్ఎస్ నా పార్టీ, కేసీఆర్ నాయకత్వంపై నాకెప్పటికీ విశ్వాసమే, ఆయన మళ్లీ సీఎం అవుతారు అని కవిత అన్నారు. సభలో బీజేపీపై తక్కువగా మాట్లాడటంతో కేడర్లో సందేహాలు ఏర్పడ్డాయని లేఖలో పేర్కొన్నారు.
తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ అపరాజిత్ సింగ్ను నియమించేందుకు సుప్రీంకోర్టు కొలీజియం సిఫార్సు చేసింది. ప్రస్తుతం త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న జస్టిస్ సింగ్ కొలీజియం నిర్ణయం మేరకు త్వరలోనే తెలంగాణకు బదిలీ అవుతారు. ఈ ఏడాది జనవరిలో బాంబే హైకోర్టుకు బదిలీ అయిన జస్టిస్ అలోక్ అరాధే వదిలిన ఖాళీని జస్టిస్ సింగ్ భర్తీ చేయనున్నారు. ఈ నెల 26న జరిగిన కొలీజియం మొదటి సమావేశంలో ఈ సిఫార్సు జరిగింది. మొత్తం 34 మంది న్యాయమూర్తుల బదిలీలు, నియామకాలపై ఆ సమావేశంలో తుది నిర్ణయం తీసుకోబడింది. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని కొలీజియం ఈ సిఫార్సులను కేంద్రానికి పంపింది. జస్టిస్ సింగ్ యొక్క తల్లి కోర్టు జార్ఖండ్ హైకోర్టు కాగా ఆయన జూలై 7న 1965న డాక్టర్ రామ్ గోపాల్ సింగ్ మరియు డాక్టర్ శ్రద్ధా సింగ్ దంపతులకు జన్మించారు. ఆయనకు మంచి న్యాయ పరంపర ఉంది. వారి మాతామహుడు జస్టిస్ బి సిన్హా భారత 6వ ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. తాత Shambhu Prasad Singh Patna high court acting chief జస్టిస్గా వ్యవహరించారు. మేనమామలు జస్టిస్ బిశ్వేశ్వర్ ప్రసాద్ సింగ్ మరియు జస్టిస్ శివకీర్తి సింగ్ ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా పనిచేశారు. జస్టిస్ సింగ్ ఢిల్లీలోని ఢిల్లీ యూనివర్సిటీలో BA honours LLB చదివారు. ఆయన 1990లో న్యాయవృత్తిని ప్రారంభించి 2000 వరకు పాట్నా హైకోర్టులో, ఆ తర్వాత జార్ఖండ్ హైకోర్టులో ప్రాక్టీస్ చేశారు. 2001లో న్యాయమూర్తిగా పదవీ ఊర్ధ్వ పెట్టబడ్డారు. జస్టిస్ సింగ్ 2012 జనవరి 24న జార్ఖండ్ హైకోర్టుకు అదనపు న్యాయమూర్తిగా, 2014 జనవరి 16న శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2012 డిసెంబర్ 20 నుండి 2023 ఫిబ్రవరి 19 వరకు జార్ఖండ్ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు. 2023 ఏప్రిల్ 17న త్రిపుర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా నియమించబడ్డారు. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన నియామకాన్ని కేంద్రం ఆమోదిస్తే త్వరలో ఆయన బాధ్యతలు చేపట్టనున్నారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.